Hi, welcome to all. Happy Krishna Jayanti to all my viewers and subscribers. ఈరోజు మన వీడియోలో కృష్ణుడి పాదాలని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా వేసుకోవాలో, ఎలా మనం మన ఇంట్లోనే ఉండే ఐటమ్స్తో చేసుకోవచ్చో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. జనరల్గా మన chintu creations అంటేనే మీకు బిగినర్స్కి ఈజీగా చెప్పే టిప్స్తో చేసే వీడియోసే ఉంటాయి కదా. సో మీకు ఇవాళ నేను కృష్ణుడి పాదాలని ఈజీగా ఎలా వేసుకోవాలో మన వీడియోలో చూపించేస్తున్నాను. Just get into the video. ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు బియ్యం తీసుకొని దాన్ని ఒక త్రీ అవర్స్ మనం నానబెట్టేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు చేసే పద్ధతి. ఇప్పుడు జస్ట్ బిగినర్స్ కోసం ఇంకో ప్రొసీజర్ చెప్తున్నాను, జస్ట్ ఫాలో అయిపోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో three to four spoons rice flour తీసుకోవాలి. సపోజ్ మీరు కనుక దండిగా పాదాలు వేసుకోవాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ మిక్స్ చేసుకున్నా కూడా పర్వాలేదు, బట్ ఇదైతే సఫిషియెంట్గా ఉంటుంది. ఇలా రైస్ ఫ్లోర్ తీసుకున్న తర్వాత దానికి కావాల్సిన నీళ్లు పోసుకుంటూ ఎటువంటి లంప్స్ కట్టకుండా మనం పిండిని బాగా మిక్స్ చేసుకుంటూ రావాలండి. పిండి ఎంత సాఫ్ట్ టెక్స్చర్ రావాలంటే మనకు పాదం వేసామంటే మీకు అలాగే నిలిచిపోయేటట్టుగా ఉండాలి. ఎటువంటి గడ్డలు ఉండకూడదు, బరక బరకగా లేకుండా బాగా మనం మిక్సీలో రుబ్బుకుంటే పేస్ట్ ఎలా వస్తుందో అదే మాదిరి మనం కలిపే పిండి కూడా అదే సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేదాకా మీరు బాగా మిక్స్ చేసుకోండి. అదేనండి సీక్రెట్, ఇంకేం లేదు. అప్పుడే మనం వేసే కృష్ణుడి పాదాలు కూడా చాలా బాగా నేలకు అంటుకొని బాగా బ్రైట్గా కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా వీడియోలో టెక్స్చర్ ఎలా ఉంటుందో కరెక్ట్గా, మరీ చిక్కగా కాకుండా మరీ లూజుగా కూడా కాకుండా మీరు ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నారంటే మనకి పిండి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా రెడీ చేసుకున్న పిండిని మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా వెడల్పాటి ప్లేట్లోకి ఎందుకు మార్చుకోవాలంటే మనం చేతిలో ఇట్లా పిడికిలు బిగించి పాదాలు పెడతాం కదా, అప్పుడు మనకి పిండి కాస్త ఫ్రీగా ప్లేట్లో ఉన్నట్టయితే కరెక్ట్గా మనం పాదం పెట్టేటప్పుడు అంటుకుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను పిడికిలి బిగించి పెట్టానంటే మన పిడికిలి మీకు జస్ట్ కృష్ణుడి పాదం షేప్, చిన్ని కృష్ణుడి పాదాలు ఎలా ఉంటాయి ఆ సైజుకి వస్తాయి. వచ్చిన తర్వాత మనం పిండిని ఫస్ట్ షేప్ వస్తే చాలండి. ఆ తర్వాత మనం మనం రెడీ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, దాంతో మనం ఫినిషింగ్ టచ్ ఇచ్చేసి బొటన వేలుతో ఫస్ట్ వేలుని కొంచెం పెద్దదిగా ఉండేట్టుగా పెట్టుకొని తర్వాత మిగతా చిన్న లిటిల్ ఫింగర్తో మిగతా ఫింగర్స్ వచ్చేటట్టుగా స్వామికి వేలు వచ్చినట్టుగా మనం పాదాలు రెడీ చేసేసుకోవచ్చు. సో కుడి పక్కనది, మరి ఎడం పక్కన స్వామి నడవ అంటే ఎడం కాలికి అదే సేమ్ ప్రొసీజర్ అనమాట. మన ఎడం చేతితో పిడికిలతో గట్టిగా బిగించుకొని ఒక అచ్చులాగా ఫామ్ అవుతుంది కదా, దాంతో పిండిని మనం వేసేసుకొని అదే బొటన వేలుతో సేమ్ ఫింగర్స్ కూడా పెట్టేసుకున్నామంటే మనకి ఎంత దూరమైనా సరే ఇలాగే పాదాలు పిండి మనం రెడీ చేసి పెట్టుకున్నాం, దానిలో రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ని ముంచేస్తూ అద్దుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెంసేపటికి బాగా డ్రై అయిపోతుంది కదా, డ్రై అయిపోయిన తర్వాత ఇలాగా పసుపు కుంకాలతో కానీ ఆ పాదాలని మీరు డెకరేషన్ చేసి పువ్వు కూడా పెట్టారంటే, నేను ఇవాళ బంతి పూలు యూజ్ చేస్తున్నాను, మీరు రోజ్ కానీ చామంతి మళ్ళీ ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంతేనండి, మన ఇంట్లో కృష్ణుడు చిన్న చిన్ని పాదాలతో అసలు కృష్ణాష్టమి రోజు మన ఇల్లు ఎంత కళగా ఉంటుందో నేనైతే చెప్పలేను. మా ఇంట్లో ఎప్పుడు మా పాపే మీకు ఈ మాదిరి రెడీ చేసి పెడుతుంది. చాలా బాగా ఉంటాయి అన్నమాట పాదాలు. టూ డేస్ అయినా కూడా మీకు ఇవి ఇంట్లో అలాగే ఉంటాయి. కృష్ణుడు మన ఇంట్లోకి వచ్చినట్టే ఉంటుంది. సో మీకు నచ్చిందా ఈ వీడియో? సో రేపే కదా కృష్ణాష్టమి, మీరు కూడా ఇదే మాదిరి మీ ఇంట్లో కూడా బుజ్జి బుజ్జి పాదాలని కృష్ణుడి పాదాలను వేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయండి. See you in next video. Bye bye friends. Happy Krishnashtami to all.